పత్తికొండ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన. మతోన్మాదుల పిరిక పందల చర్యలను ఖండిస్తున్నాం. మారువేషాల్లో 10 మంది వచ్చి అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్నంత మాత్రాన జాతి సమైక్యతను దెబ్బతీయలేరు. పత్తికొండ నియోజకవర్గం సమన్వయకర్త చిప్పగిరి రాజశేఖర్ ఆధ్వర్యంలో బాధితుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ దేశం మొత్తం ఈ రోజున ఐక్యతను, స్ఫూర్తిని ముందుకు తీసుకుని వెళ్లాల్సిన బాధ్యతను గుర్తు చేసుకుంటూ ఈ 3 రోజుల సందర్భంగా మొదటి రోజు పత్తికొండ టౌన్ నందు అంబేద్కర్ కూడలి నందు కొవ్వొత్తుల నిరసన. జనసేన పార్టీ నియోజకవర్గం సమన్వయకర్త చిప్పగిరి రాజశేఖర్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉగ్రవాదాన్ని దేశం నుంచి తరిమేద్దాం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ నిరసన. కాశ్మీర్లో జరిగిన ఉగ్రమూకల దాడిని నిరసిస్తూ బుధవారం రాత్రి పత్తికొండలోని 4 స్తంభాల కూడలిలోని పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాశ్మీర్లోని రద్దీ ప్రాంతాలను ఉగ్రవాదులు టార్గెట్ గా చేసుకుని 26 మందిని అంతం చేసి మరో 20 మందికి పైగా తీవ్ర గాయాలు పాలు చేసిన ఉగ్ర దాడి హేయమైన చర్య అన్నారు. ఇలాంటి దారుణమైన సంఘటనలను భారతీయులందరూ కూడా ఇలాంటి ఘటనలను భారతీయులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని అన్నారు. ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తున్న పాకిస్తానీ దేశాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదుల వాడిలో మృతి చెందినటువంటి వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యక్రమంలోని కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యుడు క్రాంతికుమారు, గల్లా రామచంద్ర, వీరేషు, మనోహర్, సుధాకర్, ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం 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 నశించాలి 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 నశించాలి.
బాబు బాబు బాబు
చనిపోవడం చాలా ఆవేదన బాధ కలిగించింది. ఈ విషయాన్ని మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం ఈరోజు పత్తికొండ నాలుగు స్తంభాల కూడలి నందు కొవ్వొత్తులతో నిరసన తెలియజేయాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నిన్న పవన్ కళ్యాణ్ గారు పొద్దున కాన్ఫరెన్స్ కాల్లో మాకు ఒకటే చెప్పారు. ఎందుకంటే ఒక 20 మంది చనిపోవడం నాకు రాత్రిలో నిద్ర కూడా పట్టలేదు. ఇలాంటి ఉగ్రవాదం మన ఇండియాలో నశించాలని ఆయన ఎంతో ఆవేదన కూడా చెందడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక జమ్మూ కాశ్మీర్ 20 మంది చనిపోవడం మన కుటుంబాలు వారి కుటుంబాలు ఎంతో బాధపడుతున్నాయో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే దాంట్లో మన కుటుంబ సభ్యులు ఉంటే మనం ఏ విధంగా ఈరోజు నశించబోయే వాళ్ళం అని కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా కులం, మతం, ప్రాంతం వేరైనప్పటికీ మన ఇండియాలో కులాలు లేదు, మతం లేదు. మా జనసేన పార్టీ సిద్ధాంతం కూడా ఒకటే, కులాలు కలిపే ఆలోచన విధానం. ఇలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎంతో ఆగ్రహానికి గురయ్యారు. ఎందుకంటే దేశంలో మరొకసారి ఇలాంటి సంఘటన జరగకూడదు. జరిగితే మేము ఎలాంటి వారిపైన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధమని జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటివి జరగకూడట్లు ఉండాలని. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం నశించాలి, నశించాలి.